మీరు చూడబోతున్న మరో కోడి వచ్చేసరికి కక్కిరాయి. ఇంతకుముందు ఉన్నాయి, ఇంతకుముందు పెట్టల రూపంలో కక్కిరాయలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ పుంజుల రూపంలో కక్కిరాయిని మనం ఒక లైన్ సెట్ చేసి ఉన్నాము. దీనికి బెదురంటే కూడా తెలియదు. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉండే విధానం ఉంటుంది. మంచి ఫైటరు, చాలా అంటే చాలా మంచి ఫైటరు. కోడి వయసు వచ్చేసరికి ఒక సంవత్సరంన్నర నుంచి ఓ 2 సంవత్సరాలకి మధ్యలో కుడియడంగా కోడి ఉంటుంది. దీని బ్రీడింగ్ సెక్షన్ పిల్లలు కూడా మార్కెట్లో ఆల్రెడీ బయటికి వెళ్ళి ఉన్నాయి. అందరి దగ్గర నా ఫామ్కి సంబంధించి పిల్లలు కూడా ఉంటాయి. ఇది అందరి దగ్గర రేపు సంక్రాంతికి పందానికి రెడీ అయింది. అది ఇది మన ఇంటి దానికి ఇందాక మీకు చూపించిన దానికి పుంజుకే వచ్చిందనండి ఇది పిల్ల. అయితే కొంచెం సైజు మంచి సైజు ఉందిలే అని చెప్పేసి అని ఉంచాము. పిల్ల అండి ఇది. ప్రజెంట్ ఒక 8 నెలలు వయసు ఉంటుంది పిల్ల. ఇది కూడా బాగానే ఉంటుంది కొంచెం. అయితే ఒక 3 నెలలు 4 నెలలు కావాలి బ్రీడింగ్ సెక్షన్కి వేయడానికి. ప్రజెంట్ వరకు బయట కట్టేసి ఉన్నాము. దగ్గర దగ్గర 3, 3.5 వెయిట్ ఉంటుందండి. ఉండటం కూడా 3, 3.5 వెయిట్ ఉంటుంది. మంచి సైజు వాటం కానీ మంచి సైజు కానీ మంచి బాగా మంచి పొజిషన్ కలది. ఇక్కడున్న వాతావరణమే వీటికున్న ఇదండి. ఇక్కడున్న చుట్టుపక్కల మనం పెట్టే ఫీడ్ కానీ మనం చూసే మెయింటెనెన్స్ కానీ ప్లస్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాతావరణమే వీటికి ఈ కోళ్ళకి ఎంత హెల్తీగా ఎంత హెవీగా దగ్గర 3.5 కేజీలు 3 కేజీలు వెయిట్ రావడం అంటే 8 నెలలకి అంత ఇది కాదు.
ఆషామాషి.
అంత ఇదిగా అంత ఆషామాషగా మనం వదిలేస్తే గాలికి తిరిగి పెరిగే అంత పరిస్థితి కాదు. ఏదైనా కానీ ఇక్కడ ఉన్న వాతావరణమే వీటికి ఫుల్ హెల్తీగా ఉంచడానికి మంచి అవకాశాలండి. కృష్ణా ఫామ్లో మీరు మరో బ్రీడర్ చూడబోయే బ్రీడరు చాలా అంటే చాలా హెవీగా ఉండే పెద్దదండి, బాగా భారీగా రెక్క పన్నా కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఉండటం కూడా కంప్లీట్గా ఉండటం కూడా కోడి కూడా చాలా ఫ్రెండ్లీగా చాలా బాగుంటుంది. మంచి ఫైటరు. పుంజు వచ్చేసరికి సైజు వచ్చేసరికి 23 ఉంటుంది. 22, 23 మధ్యలో ఉంటుంది. మంచి సైజు గలది. బాడీ వెయిట్ వచ్చేసరికి ఒక 5 kgs నుంచి 6 kgs మధ్యలో ఉంటుంది. మంచి పందానికి సంబంధించి బాగుంటుందండి. ఓన్లీ ఇది మనం బ్రీడింగ్ సెక్షనే కానీ పందాన్ని ఎంకరేజ్మెంట్ చేసే పందాల జోలి మనం పోయేవాళ్ళం కాదు. ఓన్లీ వీటి ద్వారా వచ్చే గుడ్లు పిల్లల వరకే మనం మార్కెట్లో సేల్ చేస్తుంటాము. కోడి అయితే మంచి కోడి అండి. ఇది నా ఇంటిదేనండి. ఇది బ్రీడరు పచ్చకాయకి సంబంధించిన దానికి వచ్చిన పిల్లనండి బ్రీడరు.
దీని పిల్లలు ఏంటండి? ఎన్నాళ్ళకి వాడుతున్నారు?
దీన్ని వచ్చేసరికి నేను దగ్గర 2.5 years నుంచి వాడుతున్నానండి బ్రీడర్గా. మరో పెరుగు కోడి చూడబోతున్నారు. ఇదేనండి నా ఇంటిదేనండి. ఇది కూడా నా ఇంటిదేను. చాలా అంటే చాలా మంచి కోడి, చాలా ముదురు కోడి, ఒరిజినల్ పెరుగు అండి ఇది. దీని ఫైటింగ్ కూడా చాలా అంటే చాలా స్పీడ్గా చాలా యాక్టివ్గా చాలా బాగుంటుంది. ఇది బ్రీడింగ్ సెక్షన్లో 2.5 years నుంచి ఇది కూడా రన్నింగ్లో ఉంది. దీని పిల్లలు ఆల్మోస్ట్ బయటికి వెళ్ళి పందాలు కూడా కొట్టున్నాయి. వాళ్ళు ఫోన్లు చేసి చదువుతుంటేనే మనకు తెలుస్తుంటుంది. పెద్ద పందాలకి ప్రతి ఒక్కదాని పిల్లలు కూడా పెద్ద పందాలకు సంబంధించినవి కానీ చిన్న పందాలకు సంబంధించి మనం అసలు ఎప్పుడు కూడా ఇది చేయలేదు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది.
దీని లుక్ కానీ బెదురుతనం కానీ ఏమి ఉండవు దీనికి. చాలా అంటే బాగా మంచి ఫైటరు. వాస్తవంగా ఫైటర్కి అయితే నేను అంత ఖరీదులు కల్లా కోళ్ళు మళ్ళీ ఫైటింగ్ చేయడం దేనికి లే, ఫైటింగ్ జోలి మనం పోము, అసలు మనకు ఫైటింగ్ అంటే తెలియదు, వాటి జోలి పోము. కానీ కోళ్ళు పెంచాలన్న ఒక ఉద్దేశంతో ఇతోనే నేను బ్రీడింగ్ సెక్షన్లో మొదలు పెట్టుకుని బ్రీడింగ్ చేపిస్తూ ఉన్నానండి. చాలామంది ఫైటింగ్కి అడిగారు కానీ నేను ఇవ్వదలుచుకోలేదు, ఓన్లీ నేను బ్రీడింగ్ చేయించుకోవాలి అని చెప్పేసి బ్రీడింగ్లోనే ఉంచుకున్నానండి. అంత హెల్దీగా ఇప్పుడు మీరు చూస్తున్న పుంజు వచ్చేసరికి మన కోళ్ళు మొత్తం కూడా మీరు అన్ని వీడియోల్లో మొత్తం చూశారు కదా, అన్ని కోళ్ళు ఇంత ఇదిగా ఇంత హెల్దీగా ఉండడానికి గల కారణం ఇక్కడున్న ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టే ఫీడు, రెండోది వచ్చేసరికి ఇక్కడున్న ప్రకృతి, ఈ రెండింటి మీద ఇంపార్టెంట్. ఇదే రెండు మనం పెడుతున్న దానం వచ్చేసరికి కంప్లీట్గా మేము ఏం చేస్తున్నాము, ముడి బియ్యము ప్లస్ ముడి బియ్యము, గోధుమలు, సద్దలు, ముడి బియ్యము, గోధుమలు, సద్దలు, రాగులు, వీటిని ఒక రోజు ముందుగా నానబెట్టుకొని మరుసటి రోజు వడకట్టి తీసుకొచ్చేసి కోళ్ళకు పెట్టేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా బాగా హెల్తీగా ఇబ్బంది లేకుండా తింటాయండి. అసలు బాగా ఎగబడి కోళ్ళు బాగా తింటుంటాయి. ఫైబరు, కాఫరు, సద్దలు, విటమిన్స్, మనకు కావాల్సిన పోషకాలు మొత్తం కూడా దీంట్లోనే ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేకుండా ప్రకృతి పరంగా న్యాచురల్గా పూర్తిగా మనం దానా ఇచ్చి మేపుతున్నామండి. ఇక్కడ పెరుగు క్రాసులకు సంబంధించిన లాస్ట్ బ్రీడర్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి సేతువ బ్రీడరు. 250లకి వాళ్ళ దగ్గర పందాలు చేస్తే నాకు నచ్చి కోడిని తీసుకొచ్చుకున్నానండి. ఇది సజ్జులు ఇప్పుడు పూర్తిగా కంప్లీట్గా సజ్జులో ఉంది. 250లో చేసిన కోడి. సైజ్ వచ్చేసరికి 24 సైజ్ ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి 4.5-5 కేజీలు, 5 కేజీలు తక్కువ ఏది ఉండదులేండి మన దొడ్లో బ్రీడరు. కపిలు కోడి దూడ అండి. కపిల్ దూడ దగ్గర దగ్గర 3.5 ఇయర్స్ వయసు ఉంది దానికి, 3.5 సంవత్సరాలు ఉన్నాయి. తర్వాత ఇది వచ్చేసరికి మా ఆవు దూడ. ఇది దీనికి 3.5 సంవత్సరాలు ఉన్నాయి. ఇది ఆల్రెడీ కట్టిందండి. ఇప్పుడు సూడిది, ఇది ప్రజెంట్ సూడిది, మొన్న ఈ మధ్య కట్టింది. ఏదో కొద్దిగా ఇదే ఇద్దిలే కొద్దిగా బాగుంటుందిలే అని చెప్పేసి అని తీసుకొచ్చుకొని మేపుకుంటున్నాము ఉన్న దాంట్లో. అండ్ ఇంతకుముందు కూడా ఒంగోలు ఆవు దూడ మంచి జాతి గలది, చాలా అంటే చాలా బాగుండేది. ఒంగోలు ఆవు దూడని చిన్న పుట్టినప్పుడు దూడనే 25,000 పెట్టి కొనుక్కొచ్చుకున్నాను. కానీ లంపీ వైరస్ వచ్చేసి ఆవు దూడని తీసుకెళ్ళిపోయింది, ఆగమయ్య చనిపోయింది పాపం. సో ఇంకా మళ్ళీ ఎదిగి అసలు వాటి జోలే పోకూడదు అని చేసుకున్నా కానీ ఎందుకో మనసాక్క మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పెంచుకుంటా ఉన్నాను. అవి వచ్చాయి, ఇంకా మనం ఏం ఇది కాదు. ఒకవేళ నేను కనుక తీసుకురాపోయి ఉంటే వారధిలో పోయాయి, మొన్న విజయవాడ జరిగిన వారధిలో పోయాయి పాపం. వాటిని నాకు పంపించడం వల్ల ఈ రెండింటి ప్రాణాలను కాపాడగలిగి ఉన్నాయి నన్ను వాస్తవం చెప్పాలంటే. అంటే పల్నాడు కృష్ణా ఫామ్, పెరుకోల కృష్ణా ఫామ్ అనేది మీరు చూశారు కదా. ఇప్పుడు మొత్తం మీకు ఉన్న పరిస్థితులు కూడా ఓన్లీ పెరుగు క్రాస్ ఫామ్ ఒకటే మీకు ఇప్పుడు చూపించారండి. పెరుగు క్రాస్ ఫామ్లో ఉన్న బ్రేడర్లు చూపించాను. ఇంకా 2-3 బ్రేడర్లు కొద్దిగా సజ్జలో ఉన్నాయని చెప్పి చూపించలేదు. ఉన్నదానికి ఇక్కడ ఉన్న వాతావరణము, మేము పెట్టుకునే ఫీడింగ్ సెక్షను, మా దగ్గర పనిచేసే కుర్రోళ్ళ కష్టము, మా నిరంతరమైన కృషి, ప్రతిదీ కూడా ఏదైనా సరే టేకప్ తీసుకున్నామంటే దాని పని పూర్తయ్యేంత వరకు వదిలేసి మధ్యలో వదిలేసే తనం నాకు మొదట మించలేదు, ఈ రోజు అనేదే కాదు.
కష్టం
ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నాను అనుకో, పూర్తిగా సక్సెస్ అయిన దాకా కష్టపడి పనిచేసి అది విజయం సాధించిన తర్వాతనే దాన్ని ఒక అమల్లో పెట్టి మంచి పేరు తెచ్చుకున్న తర్వాతనే దాన్ని ఇంకో దానికి ఇంకో పనిలోకి వెళ్ళే విధానం గలవాడిని. సో అదే విధానంతో దీన్ని సెట్ చేసుకున్నాను. ఇవాళ రోజున ఈ స్థానంలో ఉంచగలిగామండి ఈ ఫామ్ని, పల్నాడు కృష్ణా ఫామ్ని. చాలామంది అంటే చాలామంది ఆదరిస్తూ అందరూ నా దగ్గరకు వచ్చి గుడ్లు పిల్లలు కొనుక్కెళ్తున్నారు కాబట్టి వాళ్ళు అంత ఇదిగా నా మీద చూపించిన ప్రేమని నేను వాళ్ళకి కళ్ళకపటం లేకుండా ఇచ్చే బ్రీడ్ని వంటం అనేది నా మీద చూపించే ప్రతి ఒక్కళ్ళకి ఆ అభిమానాన్ని నేను వాళ్ళకి నమస్కారంగా మంచి విషయంగా తెలియపరచుకుంటున్నానండి.